ఆదేశాల మేరకు మొంథా తుఫాను ఏర్పడిన కారణంగా మన కొల్లిపర మండలం తూములూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో రిలీఫ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రిలీఫ్ సెంటర్లో మూడు వందల మంది ప్రజలు ఆశ్రయం పొందుతున్నారు. తూములూరు, దావులూరు, కొల్లిపర గ్రామాల నుంచి మనకి ఇక్కడ రిలీఫ్ సెంటర్కి ప్రజలు వచ్చి ఉన్నారు. గత మూడు మూడు రోజుల నుంచి కూడా వీళ్ళందరికీ మనం ఇక్కడ మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం మూడు వందల మందికి మనం ఇక్కడ అరేంజ్ చేస్తున్నాము. అదేవిధంగా అందరికీ అకామిడేషను కల్పించాము. వారికి అవసరమైనటువంటి food, water time to time provide చేయడం జరుగుతుంది. పిల్లలందరికీ బిస్కెట్స్, అదేవిధంగా బాలింతలు, గర్భిణీలకి బ్రెడ్, ఇవన్నీ కూడా టైం టు టైం వాళ్ళందరికీ మిల్క్, ఫీడింగ్ మదర్స్కి, ఫీడింగ్ బేబీస్కి మిల్క్ కూడా అందించడం జరుగుతుంది. ఇక్కడ మరి ఇంతమంది ఆశ్రయం పొందుతున్నారు. వీళ్ళందరికీ కావాల్సినటువంటి medical aid time to time అందరికీ కూడా మెడికల్ ఎయిడ్ సపోర్ట్ చేస్తున్నాము. వాళ్ళందరికీ కావాల్సినటువంటి టాబ్లెట్స్ అందరికీ కూడా ఏ ఏ కారణాల చేత వాళ్ళకి అవసరం అవుతున్నాయో వాళ్ళందరికీ కూడా మెడికల్ ఎయిడ్ అందించడం జరుగుతుంది. గత మూడు రోజుల నుంచి కూడా ఈ కా ఇది కంటిన్యూస్గా నిర్వహించబడుతూనే ఉంది. ఎప్పటికప్పుడు శానిటేషన్ వర్కర్స్ మరి శానిటేషన్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేస్తున్నారు. మరి దీని అందరికీ కూడా ఈ తూములూరు గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు ఎప్పటికప్పుడు సహకారం అందించి వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో ఫుల్ టైం మా మాతో సహకరించి మాతో ఇక్కడ స్టే చేస్తూ వాళ్ళందరి సహకారాన్ని అందిస్తున్నందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.